అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లింపులు చేసే విధంగా చర్యలు తీసుకునేటట్లు యూటీఎఫ్ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పదకొండవ పీఆర్సీ బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల చెల్లింపులు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై శాతం ఐఆర్ అయితే ఇవ్వాలి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్నటువంటి డిఏ మొత్తం thirty three point six seven పర్సెంటేజ్ను కూడా మెర్జీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్ బిల్లులన్నీ కూడా సకాలంలో చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకునేటట్లు చేయాలని చెప్పి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వానికి ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలన్నీ కూడా డెడ్లైన్ అనేది విధించడం జరిగింది. సో జనవరి మూడులోగా పెండింగ్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి అడిగారు. ఒకవేళ చెల్లించలేని పక్షంలో తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని ఆల్రెడీ చెప్పడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే మనకి జనవరి తొమ్మిది పది తేదీలో నిరసన దీక్షలు అయితే చేపడుతున్నారండి. ఇందులో భాగంగా మనకి ఈరోజు యూటీఎఫ్ పోరుబాట అని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. పదకొండో పీఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలని చెప్పేసి ముప్పై శాతం ఐఆర్తో పన్నెండో పీఆర్సీ అమలు చేయాలని యూటీఎఫ్ పోరుబాట కార్యక్రమం చేపట్టింది. పదకొండో పీఆర్సీ బకాయిలన్నీ కూడా ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు వెంటనే విడుదల చేయాలి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై శాతం ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ను ప్రకటించాలి. ఇక పన్నెండో పీఆర్సీ విధి విధానాలను అయితే రూపొందించాలండి. పన్నెండో పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ దాని యొక్క కార్యకలాపాలు ఇంకా స్టార్ట్ చేయలేదు. So as soon as possible పన్నెండో పీఆర్సీకి సంబంధించి విధి విధానాలను రూపొందించాలని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరూ కూడా భావిస్తున్నారు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పన్నెండో పీఆర్సీని అమలు చేయాల్సి ఉంది. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటి D A thirty three point six seven పర్సెంటేజ్ని కూడా మర్జీ చేయాలండి. ఇక పీఆర్సీ అమలు చేసిన నాటి నుండే పెరిగిన వేతనాలు అయితే ఉద్యోగులకు చెల్లించాలని చెప్పేసి యూటీఎఫ్ పోరుబాట కార్యక్రమం అయితే చేపడుతుంది. ఇందులో భాగంగా తొమ్మిది పది తేదీల్లో నిరసన దీక్షలను కూడా చేపట్టడం జరుగుతుందండి. సో ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి చేసేలా చూడాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.